Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలోని బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫేర్వెల్ డే మరియు స్పోర్ట్స్ డే పురస్కరించుకుని కళాశాలలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపాల్ మాజిద్ మరియు అక్బర్ బేగం జంటను రిటైర్మెంట్ పురస్కరించుకుని డీఈఓ రఘురాజ్ మరియు వివిధ కళాశాల ప్రిన్సిపాల్, అదేవిధంగా కళాశాల అధ్యాపకులు దేవారాం, పీడి గంగాధర్ ఘనంగా సన్మానించారు.
అవి ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటివి. ఈవెన్ మేము కూడా థర్టీ ఫార్టీ ఇయర్స్ కింద మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు ఫేర్వెల్ ఏదైతే ఉందో ఆ ఫేర్వెల్ సంఘటనలు మేము ఇంకా ఇప్పటికీ కూడా గుర్తు తెచ్చుకుంటాం. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు మంచిగా సెలబ్రేట్ చేసుకోండి ఈ ఫేర్వెల్ పార్టీని. అంతేకాకుండా మీ అదృష్టం అని చెప్పుకోవచ్చు, ఈ ఫేర్వెల్తో పాటుగా మీ కళాశాల ప్రియమైన ప్రిన్సిపాల్ మేడం అయినటువంటి అక్బరీ బేగం మేడం గారి రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ఈ ప్రోగ్రాంకు మేము రావడము చాలా చాలా సంతోషకరమైనది, ఆనందకరమైనది. మేడం గారితో మాకు చాలా సంవత్సరాల నుండి కూడా పరిచయం అనేది ఉంది. డిగ్రీ కాలేజీలో బీఎస్సీ చేస్తున్నప్పుడు మేడం గారు మాకు వన్ ఇయర్ సీనియర్గా ఉండేది. తర్వాత టూ థౌజండ్ టూలో ఆర్ట్ నిజామాబాద్ బాయ్స్ జూనియర్ కాలేజీలో కొలీగ్స్గా మేము ఐదు సంవత్సరాల పాటు పనిచేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మేడం తరచుగా మేము చూస్తూనే ఉంటాం. కానీ మా లేడీ స్టాఫ్లో అప్పుడు కూడా బాయ్స్ కాలేజీలో కానివ్వండి, ఇప్పటికీ ప్రిన్సిపల్స్లో కూడా మనం చూసినట్టయితే మేడం ఒక ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉంటుంది. మేడం యొక్క వ్యక్తిత్వం అనేది ఏదైతే ఉందో అది ఈ పాటికే మీ అందరూ కూడా ఆమె తమ సమయాన్ని కేటాయించడం జరిగింది. వేరే వాళ్ళలాగా మాట్లాడాలి కానీ, ముచ్చట్లాడాలి కానీ, టైం పాస్ చేయడాలు కానీ ఇవి మన మేడం దగ్గర మేము ఎప్పుడూ చూడలేదు. మీరు కూడా చూసి ఉండొచ్చు. తన పని ఏంది తను అనేది ఆ దానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కానీ మేడం గారు ఈ ఈ సంవత్సరంలో రిటైర్మెంట్ కావడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. ఒక వ్యక్తి అయిన తర్వాత రిటైర్మెంట్ అనేది చాలా సహజమే. కాబట్టి జీవితంలో ఈ మేడం గారు ఈ విషయాన్ని ఈజీగా తీసుకొని తన కుటుంబంతో, కుటుంబ సభ్యులతో చక్కగా భావి జీవితము గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మేడం గారి హస్బెండ్ అయినటువంటి మాజిద్ గారికి తెలియజేసేది ఏంటంటే, మేడం గారిని ఇంట్లో చూస్తున్నాడేమో కానీ ఈ అదర్ సైడ్ ఆఫ్ the coin మా అందరి అభిప్రాయాల ద్వారా సారు తెలుసుకుని మేడంకు మంచిగా ఎల్లప్పుడూ మంచిగా సుఖంగా సంతోషంగా ఉండేలా చూడాలని నేను డయాస్ మీద అని సార్కు కోరుకుంటున్నా. ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.